హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sri gardening. ఈరోజు నేను బయో ఎంజైమ్ ఎలా తయారు చేసుకోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటో ఈజీగా చెప్పేస్తానండి. లాస్ట్ వీడియోలో నేను స్టెమ్ కట్టింగ్స్ ద్వారా మొక్కల్ని ఎలా ప్రొపగేట్ చేసుకోవాలో చూపించాను కదా. ఎక్కువ పువ్వులు పూసే సీజన్ కాబట్టి మనకి పెద్ద సైజులో పువ్వులు, ఎక్కువ పూలు పూయాలన్నా, ఇంకా ఎక్కువ పండ్లు పెద్ద సైజులో రావాలన్నా, మంచి దిగుబడి రావాలి అంటే పండ్ల తోటలు వాళ్ళు వాడుకోవచ్చు, పొలాలు పంటలు దిగుబడులకు వాడుకోవచ్చు, గార్డెనింగ్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా వాడుకోవచ్చు అండి. ఇది ప్రకృతి వ్యవసాయంలో మేము అనుసరించే పద్ధతి, subhashpalekar method లో. ఈ బయో ఎంజైమ్స్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను మీకు ఈజీగా చూపించేస్తానండి. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: 1 కప్పు బెల్లం, 3 కప్పులు ఏదైనా ఫ్రూట్ మాగిపోయింది, 10 కప్పుల వాటర్, 1 స్పూన్ ఈస్ట్. అంతే అండి, మన బయో ఎంజైమ్ తయారైపోతుందన్నమాట. దీన్ని మనము బాగా స్టీర్ చేసుకోవాలండి 1 వీక్. ఒక్కసారి, రోజుకు ఒక్కసారి ఐదర్ వుడెన్తో కానీ మనం స్పూన్తో కానీ బాగా తిప్పుకుంటూ ఉండాలి 1 వీక్ వరకు. తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. 45 డేస్కి మనకి మంచి బయో ఎంజైమ్ తయారవుతుందండి. ఇది ఫిల్టర్ చేసుకుని 1 లీటర్కి 1 ml to 5 ml, అంటే 10 లీటర్స్కి 10 ml తీసుకుని మన మొక్కలకి మొదట్లో ఇవ్వచ్చు, స్ప్రే చేయొచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను స్టార్ ఫ్రూట్స్ తీసుకున్నాను. 1 కప్పు బెల్లం నేను హ్యాండ్ఫుల్ తీసుకున్నానండి. అదే దాంతో 3 times star fruit and 10 times water ఇచ్చేసానండి. ఇచ్చేసి బాగా కలిపేసుకున్నాను అనమాట. ఇలా మనం 1 వీక్ కలుపుతూనే ఉండాలండి, బ్యాక్టీరియా తయారవుతుందన్నమాట. తర్వాత నేను ఇక్కడ ఏం యాడ్ చేస్తున్నానంటే, అంతకుముందు నేను తయారు చేసుకున్న బయో ఎంజైమ్ లిక్విడ్ ఉందండి, అది వడపోయిగా వచ్చినది వేస్తున్నాను అనమాట దీంట్లోనూ. అంటే అది వడపోసిన తర్వాత మనకి గట్టిగా ఉంటుంది కదండి, అందులో బయో ఎంజైమ్ బాగా ప్రిపేర్ అయ్యి ఉంటుందన్నమాట. అందుకని దాన్ని దీంట్లో కలిపేస్తే ఫాస్ట్గా అయిపోతుందండి. మనం ఇది లేని వాళ్ళు, ఫస్ట్ టైం ప్రిపేర్ చేసిన వాళ్ళు మామూలుగా కలిపేసుకుని 1 స్పూన్ ఈస్ట్ వేయండి. 1 స్పూన్ ఈస్ట్ వేసుకోవాలండి, డ్రై ఈస్ట్. ఈ డ్రై ఈస్ట్ మీకు కిరాణా షాప్స్లో దొరుకుతుందన్నమాట. సో ఇది వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇది వేసుకోకపోయినా పర్వాలేదండి, ఈస్ట్ కానీ మనం పాత బయో ఎంజైమ్ స్లర్రీ కానీ అది లేకపోయినా పర్వాలేదు. 1:3:10 అది మాత్రమే ఇంపార్టెంట్ అండి. ఫ్రూట్ ఒక బెల్లం 1 కప్ అయితే 3 cups fruit, 10 cups water, అంతే. స్టిర్ చేసుకుని ఒక పక్కన పెట్టేయండి. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నది నేను మీకు చూపిస్తున్నాను. ఇది 45 డేస్ అయిందండి. చూసారా బ్యాక్టీరియా ఎలా ఫామ్ అయిందో.
ఇది చక్కని స్మెల్ వస్తుందండి. ఎంత చక్కగా వస్తుందంటే చక్కగా మనకు ఫ్రూట్ జ్యూస్ లాగా స్మెల్ వస్తుంది అనమాట. అస్సలు మనకి బ్యాడ్ స్మెల్లే రాదండి. సో ఇట్లా మనము తిప్పుకోవాలండి 1 వీక్. తిప్పుకున్న తర్వాత 45 డేస్ పక్కన పెట్టేస్తే 45 డేస్ తర్వాత నాకు ఇది తయారైందనమాట. ఇది ఇప్పుడు నేను ఫిల్టర్ చేసేసుకుంటానండి. చూసారా బ్యాక్టీరియా ఎంత చక్కగా తయారైందో. ఇదంతా కూడా మంచి బ్యాక్టీరియా అండి. ఈ బ్యాక్టీరియా మొక్కలకి చాలా మంచి చేస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను ఫిల్టర్ చేసేసుకుంటున్నా అండి. ఇది కూడా నేను స్టార్ ఫ్రూట్స్తోనే తయారు చేశానండి. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఇంగ్రీడియంట్స్ ప్రకారమే 1 కప్పు బెల్లం, 3 cups star fruit, 10 cups water అనమాట. 1 కప్పు 1 స్పూన్ ఈస్ట్ వేసాను. ఈస్ట్ లేకపోయినా మీరేం పర్వాలేదండి. వన్ వీక్ తిప్పుకుంటూ ఉండండి. 45 డేస్ పక్కన పెట్టేసేయండి, మీకు తయారైపోతుంది. సో ఇట్లా మనము మొత్తం ఫిల్టర్ చేసేసుకోవాలండి. చూసారా అసలు ఎక్కడ కూడా ఫ్రూట్ ముక్కలు కనిపించట్లేదు మనకు. చక్కగా ఫెర్మెంట్ అయిపోయినాయి అండి. ఫెర్మెంట్ అయిపోయి ఒక లిక్విడ్లా తయారైపోయింది అనమాట. స్టార్ ఫ్రూట్ ముక్కలు ఎక్కడ కనిపించట్లేదు చూసారా అండి. మనకి స్లర్రీ లాంటి వేస్ట్ కనపడుతుంది అనమాట, పిండిలాగా అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఫిల్టర్ చేసేసుకుందామండి లాస్ట్. చూసారా మనకి ఎక్కడ కూడా ముక్కలు కనిపించట్లేదు, చక్కగా తయారైపోయింది అనమాట. ఇట్లా మనం మొత్తం ఫిల్టర్ చేసేసుకోవాలండి. ఈ స్మెల్ అయితే అస్సలు రాదండి మీకు, ఒక పక్కన పెట్టేసుకోండి, స్మెల్ అస్సలు రాదు. బ్యాక్టీరియా చూసారా ఎంత చక్కగా ఫామ్ అయిందో. ఈ స్లర్రీ కూడా అంటే వడబోయిగా వచ్చిన ఆ స్లర్రీ కూడా మనము వేస్ట్ చేయక్కర్లేదండి. ఇది మనము కంపోస్ట్లో వేసేసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ మనం డీకంపోజర్ తయారు చేసుకుంటే, అదే బయో ఎంజైమ్ తయారు చేసుకుంటే దాంట్లో వేసేసుకోవచ్చు అనమాట. ఈసారి మనకి ఫాస్ట్గా అయిపోతుందండి, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ తయారైన బయో ఎంజైమ్ ఉంది కాబట్టి దాన్ని ఇంకా ఫాస్ట్గా అంటే 1 మంత్లోనే తయారు చేసేస్తుంది అనమాట. సో ఇట్లా మనము మొత్తం ఫిల్టర్ చేసేసుకోవాలండి. చూసారా అసలు ఎక్కడ కూడా మనకి ఫ్రూట్ కనిపించట్లేదు, పల్ప్ మాత్రమే మిగిలిందనమాట. సో లాస్ట్లో మనకి ఫిల్టర్ అవ్వగా వచ్చిన లిక్విడ్ చూడండి ఇలా ఉంది. ఆల్మోస్ట్ స్టార్ ఫ్రూట్ కలర్లోనే ఉంటుందన్నమాట. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఇట్లాంటి లిక్విడ్ని మనము 1 లీటర్కి 1 to 5 ml చాలండి. 10 లీటర్స్ తీసుకుంటే 10 ml అంతేనండి. డైల్యూట్ చేసి మొక్కలకి మొదట్లో ఇచ్చేయాలన్నమాట. దీన్ని ఇప్పుడు మనం 6 మంత్స్ వరకు వాడుకోవచ్చండి, ఏం పాడవదు. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది ఈస్ట్ అనేది మనకి ఫెర్మెంటేషన్ ఫాస్ట్గా అవ్వడానికి హెల్ప్ చేస్తుందండి. మీకు ఈస్ట్ లేకపోయినా పర్వాలేదు.
మీరు 45 డేస్ అయితే ఉంచండి, చక్కని బ్యాక్టీరియా అయితే తయారవుతుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్కి షేర్ చేయండి and please do subscribe my channel. Thank you.